మొన్న సీఎం రేవంత్ సార్ ఏమన్నాడు? ఇప్పటి నుంచి బండ్ల రిజిస్ట్రేషన్ అప్పుడే బండి నెంబర్ తోటి బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేయాలి. చలాన్ పడ్డ ఎంబటే ఆటోమేటిక్గా అకౌంట్లోకి వెళ్ళి పైసలు కటింగ్ అయిపోవాలి. దానికోసం రూల్స్ ఎట్లా వేస్తే బాగుంటుందో ఆలోచన చేయుండ్రి అని ఆఫీసర్లకు ఆర్డర్ వేసింది కదా. ఏళ్ళు చూపెడితే కొండవాకినట్లు ఆర్టీఓ వాళ్ళు యమ ఫాస్ట్ ఉన్నారు కదా. సీఎం సార్ అట్లా చెప్పుడు ఆలస్యం. ఇప్పుడు కొత్త బండ్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా లింక్ చేయాల్సిందే అని రూల్ పెట్టిర్రు. మరి నిజంగానే సార్ చెప్పినట్లు ఈ చలాన్లు పడితే ఆటోమేటిక్గా మన పర్మిషన్ లేకుండానే మన అకౌంట్ల పైసలు గుంజేటందుకేనా రవాణా శాఖలు ఈ రూల్ తెచ్చిర్రు అని ఇప్పుడు చాలా మందికి పెద్ద డౌట్ అనుమానం వస్తుంది. నాకు కూడా.
ఈరోజు బండి రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడే ఆ బండి యజమాని యొక్క ఖాతాను మీరు తీసుకోండి, బ్యాంక్ అకౌంట్ను అటాచ్ చేయండి. ఏ బండి అయితే స్పీడింగ్ చేస్తుందో, ఏ బండి అయితే సిగ్నల్ జంప్ చేస్తుందో, ఏ బండికి అయితే చలానా పడుతుందో ఆటోమేటిక్గా ఆ యజమాని అకౌంట్లో నుంచి నగదులు బదిలీ అయ్యే విధంగా టెక్నాలజీని వాడుకోండి, బ్యాంకులను కూడా సమన్వయం చేసుకోండి.
ఇగో సీఎం రేవంత్ రెడ్డి సార్ ఇట్లా బండికి చలాన్ పడ్డెంబడే అకౌంట్లోకి వెళ్ళి పైసలు కటింగ్ అయిపోవాలి, బండి రిజిస్ట్రేషన్ అప్పుడే బండి నెంబర్ తోటి అకౌంట్ నెంబర్ లింకు చేయాలి, దానికి ఎట్లా చేస్తే మంచిగా ఉంటుందో చూడురని ఆఫీసర్లకి ఇట్లా చెప్పుడు ఆలస్యం. ఏలు చూపితే కొండవాగినట్టు కొత్త రూల్ దేనే తెచ్చిర్రు రవాణా శాఖలు. మొన్నటి సంది ఏ ఆర్టీ ఆఫీస్కు పోయినా బండి ఏ షోరూంలో కొంటే ఆ షోరూంలోనే రిజిస్ట్రేషన్ చేసుకునేటట్టు రూల్ తెచ్చిర్రు కదా. ఇక అట్లా షోరూములలోనే బండ్ల రిజిస్ట్రేషన్ షురు అయినప్పటి నుంచి బండి రిజిస్ట్రేషన్ కావాలంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వవలసిందే అని కొత్త కోరి పెట్టిర్రు. ఇక ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చిందని అంటే గదంతా మాకు తెలియదు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తేనే రిజిస్ట్రేషన్ అవుతున్నదని షోరూమ్ వాళ్ళు చెప్తున్నారు. ఆహా, చలాన్లు కొట్టి వసూలు చేసుకునేందుకే రవాణా శాఖ వాళ్ళు ఇట్లా రూల్ తెచ్చినట్టున్నారు. రవాణా శాఖ వాళ్ళకు లేకుంటే బ్యాంక్ అకౌంట్ తోటి ఏం సంబంధం ఉంటది, పక్కాగా చలాన్లు విండేతందుకే అని జనాలు గజగజ అంటున్నారు. ఇప్పుడు ఇక మరి జనం అంతా భయపడుతున్నారు అని ఇదే ముచ్చటను రవాణా శాఖ ఆఫీసర్ల తానికి పోయి అడిగితే లేలే అవన్నీ అబద్ధాలు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడిగేది అడ్రస్ ప్రూఫ్ కోసమే గానీ చలాన్లు విండేతందుకు కాదు. బండ్లు కొన్నోళ్ళు కొన్నిసార్లు అడ్రస్లు మారుస్తుంటారు కదా, ఇక ఆ పాత అడ్రస్లే మా రికార్డులలో ఉంటున్నాయి, ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళని గుర్తించడం కష్టమవుతున్నది, అందుకే అడ్రస్ ప్రూఫ్ కోసం బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతున్నామని చెప్తున్నారు. సరే, వాళ్ళు చెప్పిన ప్రకారంగా బ్యాంకులో కూడా పర్మనెంట్ అడ్రస్ ప్రూఫ్ ఉంటుందని గ్యారంటీ ఏముంటది? బ్యాంకులో కూడా కిరాయికుని అడ్రస్ ఇచ్చి వేరే కాడికి మారుతుండొచ్చు కదా. Aadhaar card, PAN card, voter I D card, current bill, gas bill, driving licence, passport అని గవర్నమెంట్ జారీ చేసిన గిన్ని అడ్రస్ ప్రూఫ్లు ఉండగా అకౌంట్ నెంబర్ను అడ్రస్ ప్రూఫ్గా ఎట్లా పెట్టుకుంటారని ఇంకొందరు అడుగుతున్నారు. సైబర్ ఫ్రాడ్లు అడ్డగోలుగా అవుతుంటే రవాణా శాఖకి ఇచ్చిన ఖాతాల వివరాలు భద్రంగానే ఉంటాయని భరోసా ఏముంటది? హైదరాబాద్ పోలీసుల వెబ్సైట్ నే హ్యాకర్లు హ్యాక్ చేసిరు. అసొంటి హ్యాకర్లు రవాణా శాఖ సైట్లను హ్యాక్ చేసి అకౌంట్ నెంబర్లు ఎత్తుకపోరని గ్యారంటీ ఏముంటది అని గరం అవుతున్నారు ఇంకొందరు. సర్కారు ఇచ్చిన Aadhaar card, licence, voter card, PAN కార్డులు, పాస్పోర్ట్లు అడ్రస్ ప్రూఫ్ గా పనికిరావంటే మరి వాటికి విలువ లేదన్నట్టేనా అని మండిపడుతున్నారు. మరి దునియా లేడలేని తీర్ల కొత్త రూల్ తెచ్చిన తెలంగాణ రవాణా శాఖలు ఈ అకౌంట్ నెంబర్ తీసుకున్నాడు ఎనుకున్న మతలబ్ ఏందో కుల్లం కుల్ల వాళ్ళే చెప్పాలని అంటున్నారు జనాలు.
ఈ చలాన్స్ వెయ్యడం అనేది వెయ్యకుండానే నియంత్రించి తప్పని పరిస్థితిలో ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి.